హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో అహోబిలం పార్వేట ఉత్సవం ఏ విధంగా జరుపుకుంటారో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. అలాగే మీలో ఎవరైనా ఈ అహోబిలం పార్వేట ఉత్సవానికి వెళ్ళినట్లయితే నా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హరినామమే కడు ఆనందకరము అని నిత్యం తనని పూజించే భక్తుడు ప్రహ్లాదుని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు నరసింహునిగా అహోబిలంలో అవతరించాడు. అహోబిలం కర్నూలు జిల్లాలో ఉంది. స్వామివారి రూపాన్ని చూసిన దేవదానవులు అహోబలం అహోబలం అని ఆశ్చర్యపోయారు. ఇదే కాలక్రమేణా అహోబిలం అనే పేరుతో స్థిరపడింది. ఇక్కడ కొలువైన నరసింహ స్వామివారి దేవేరి చెంచు లక్ష్మి. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు నరసింహుని కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతుంది. ప్రతి దేవాలయంలోనూ కళ్యాణోత్సవం జరగడం ఆనవాయితీగా వస్తుంది. కానీ అహోబిలంలో జరిగే కళ్యాణోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతి వరకు దేవాలయంలో ఉన్న స్వామివారు కనుమనాడు ఉత్సవమూర్తిగా దేవాలయం వెలుపలికి వస్తారు. ఈ క్రమంలో అహోబిలం చుట్టుప్రక్కల ఉన్న ముప్పై ఐదు గ్రామాలలో నలభై ఒక్క రోజుల పాటు ప్రతి ఇంటిని సందర్శిస్తాడు. పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు జరిగే తన కళ్యాణోత్సవానికి రమ్మని ప్రజలను ఆహ్వానిస్తాడు. ఈ సందర్శనలో కులమతాల ప్రసక్తి గాని, ధనిక బీద తారతమ్యాలు కాని ఉండవు. ఆయా గ్రామాల పులిమేరలకు స్వామివారి పల్లకి వస్తుంది. అక్కడి గ్రామాధికారులు, ప్రజాప్రతినిధులు ఎదురేగి స్వామివారికి స్వాగతం పలుకుతారు. గ్రామంలోకి తోడ్కొని వెళ్తారు. ముప్పై ఐదు గ్రామాల ప్రజలు తమ గ్రామానికి స్వామివారి పల్లకి రాగానే సంబరాలు చేసుకుంటారు. స్వామివారి పల్లకి గ్రామంలో ఉన్నంతసేపు గ్రామమంతా పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ విధంగా స్వామివారు గ్రామాలు సందర్శించడాన్నే పార్వేట ఉత్సవం అంటారు. ఆయా గ్రామాలలోని తన ఆస్తులను స్వామివారు పారువేట ఒక దేవ ఉత్సవం. పరి అనగా గుర్రం, వేట అనగా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ గురించి జరిగేది. దీనికై స్వామివారు అహోబిలం చుట్టుప్రక్కల సంచరిస్తారని నమ్మకం. సుమారు ఆరు వందల సంవత్సరాల నుండి పార్వేట ఉత్సవాలు జరుగుతున్నాయి. స్వయంగా బ్రహ్మదేవుడు స్వామివారి కళ్యాణోత్సవం జరిపిస్తాడు. సకల దేవతలు స్వామివారి కళ్యాణానికి హాజరవుతారని ప్రతీతి. దేవతలతో పాటు ప్రజలు కూడా హాజరై కళ్యాణోత్సవాన్ని తిలకిస్తారు.
ఈ క్షేత్రంలో కొండపై ఉగ్ర నరసింహునిగా, కొండ దిగువన శాంతామూర్తిగా, మొత్తం క్షేత్రమంతా తొమ్మిది రూపాలతో నవనారసింహులుగా కొలువై ఉన్నారు. శ్రీ మహావిష్ణువు నరసింహుని అవతారంగా ఉద్భవించిన స్తంభం కూడా ఇక్కడే ఉంది. నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం ప్రసిద్ధమైన తొంభై ఏడవ క్షేత్రం. స్వామివారి కళ్యాణోత్సవానికి ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, తమిళనాడు నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఈ అహోబిలం పార్వేట ఉత్సవానికి వెళ్ళినట్లయితే నాకు కామెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much to all.